అక్షయ్ అయితే పాల ప్యాకెట్ పట్టుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అవని కూడా లోపలికి వస్తూ ఉంటుంది అక్షయ్ వాళ్ళ ఇంటికి. అలా లోపల ఎవరున్నారా లేదా అని చూసుకుంటూ లోపలికైతే వస్తూ ఉంటుంది. అత్తయ్య గట్రా సీరియస్ అవుతారా ఏంటో అని అయితే వస్తూ ఉంటుంది. ఎవరూ లేకపోవడంతో కొంచెం కాన్ఫిడెంట్గా ఉంటుంది. కాఫీ పెట్టారా అని అనేసరికి ఇప్పుడే గ్యాస్ మీద పాలు పెట్టాను అవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు అక్షయ్. అబ్బో అని అనుకుంటూ ఉంటుంది అవని. ఇక పాలు చూడడానికైతే అక్షయ్ లోపలికి వెళ్తూ ఉంటాడు. అలా లోపలికి వెళ్తున్న అక్షయ్ దగ్గరికి అయితే అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా అవని అక్షయ్ని చూస్తూ అవని అక్షయ్ ఏం చేస్తున్నాడా అనేది వంటగదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇక అవని అక్కడికి రావడంతో అక్షయ్ అయితే అవనిని చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అలా చూసేసరికి పాలైతే పొంగిపోతాయి. ఇక ఏం చేయాలో తెలియక అక్షయ్ అయితే చేత్తో పట్టుకుంటూ ఉంటాడు గిన్నె. అలా కాలగానే ఒకసారిగా అరుస్తూ ఉంటాడు. ఏమైందండి అని చెప్పేసి అవని అయితే అక్షయ్ చేతుల్ని అయితే గ్లాస్ చల్లనీళ్ళలో గ్లాసులో పెడుతూ ఉంటుంది. అలా పెడుతూ అక్షయ్ చేతులకైతే ఆ వేడి తగ్గిస్తూ ఉంటుంది. ఇక అవని అలా చేస్తూ ఉంటే అక్షయ్ అయితే అవనిని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక అవని కూడా అక్షయ్ని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక ఒకరినొకరు అలా చూస్తూ ఉండిపోయేసరికి ఇక కాఫీ అయితే రెడీ చేస్తూ ఉంటాడు అక్షయ్. ఇక ఒక కాఫీ రెడీ చేసి ఆ కాఫీని అయితే ఇద్దరు షేర్ చేసుకుంటూ ఉంటారు. అలా ఇద్దరు కాఫీ షేర్ చేసుకొని అవని సాసర్లో తాగుతూ ఉంటే అక్షయ్ అయితే అవనిని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక అవనిని అలా అక్షయ్ అలా చూసేసరికి అవని అయితే అక్షయ్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా కూర్చొని కాఫీ తాగుతూ ఉండగా బయట నుండి పార్వతి బామ్మాయి వాళ్ళైతే వస్తూ ఉంటారు. అక్కడ అవనిని చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. వీళ్ళేంటి ఇక్కడ అనేది అనుకుంటూ ఉంటారు. అలా అనేసరికి అక్షయ్ షాక్ అయి నిలబడుతూ ఉంటాడు. ఇక అక్షయ్ వైపు అయితే చాలా సీరియస్గా చూస్తూ అవని వైపు కూడా చూస్తూ ఉంటుంది పార్వతి. అలా చూసేసరికి అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అత్తయ్య కాసైతే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి అక్షయ్ అవనికి కాఫీ ఇచ్చి మర్యాద చేస్తున్నాడు అనేది అనుకుంటుంది పార్వతి.